హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే నాగపంచమి. అంతేకాదు, ఈరోజే మొదటి శ్రావణ శుక్రవారం కూడా వచ్చింది. నాగపంచమి శుక్రవారం కలిసి రావడం చాలా విశేషం. ఇది చాలా అద్భుతమైన రోజు. అయితే ఈరోజు ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండితే చేతిలో రూపాయి కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు. ఈరోజు తెలియక ఈ కూరను వండినా తిన్నా 7 జన్మల దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుంది, సర్వదోషాలు నాగదోషాలు కలుగుతాయి. ఈ రోజున పొరపాటున ఈ కూరను వండి తిన్న పరమ దరిద్రాన్ని అనుభవిస్తారు, కష్టాల పాలవుతారు. భవిష్యత్తులో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటారు. ఆర్థిక సమస్యలు వచ్చి అప్పుల పాలైపోతారు. సమస్యలు బాధలతో సతమతమైపోతూ ఉంటారు. భవిష్యత్తులో తీవ్ర అనారోగ్యాల బారిన పడతారు. ఈ రోజున ఈ కూరను తింటే నరకానికి పోతారు. కోరి కోరి కష్టాలను తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఎవరు కూడా ఈ రోజున ఈ కూరను వండవద్దు, తినవద్దు. మరి ఎంతో పవిత్రమైన ఈ రోజున తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వర్షాకాలంలో పాములు పుట్టలో నుంచి బయటకు వచ్చి సంచరిస్తూ ఉంటాయి. అందుకే శ్రావణ మాసంలో నాగపంచమి పేరుతో పండుగ చేసుకుంటూ ఉంటారు. పుట్టల వల్ల భూమిలో సేవ పెరుగుతుంది. పంటలకు ఇది ఎంతో అవసరం. పంటలకు మూలమైన పాములే కాబట్టి రైతులు వాటిని దేవతలుగా భావిస్తూ ఉంటారు. ఈ రోజున నాగపూజ చేస్తారు. నాగపూజ అంటే సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామిని ఆదరణ అని చెప్పవచ్చు. కాబట్టి ఈ రోజున ఎవరైతే సర్ప పూజలు చేస్తారో వారికి సర్ప సంబంధ దోషాలు అంటే కుజదోషం, కాలసర్ప దోషము లాంటివి తొలగిపోతాయని శాస్త్రాలు అంటున్నారు. సౌభాగ్యానికి, సంతానానికి ప్రాప్తికి సర్ప పూజ చేయటం చాలా మంచిది. ప్రకృతి మానవ మనుగడకు జీవనాధారమైంది కనుక దానిని దైవ స్వరూపంగా భావించి మనం పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నది, పర్వతాలను ఇలా సమస్త ప్రాణకోటిని దైవ స్వరూపాలుగా చూసుకుంటూ పూజ చేస్తూ వస్తూ ఉన్నారు. ఇది మన భారత సంస్కృతిలోని విశిష్టత. నిశితంగా పరిశీలిస్తే అందులో భాగంగానే నాగుపాములను కూడా నాగరాజ, నాగదేవతలుగా పూజిస్తూ వస్తూ ఉన్నారు. ఈ పాములను భూ అంతర్భాగమునందు నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులుగా, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా తలిచేవారు. ఇవి పంటలను నాశనం చేసే క్రిమి కీటకాలను తింటూ పరోక్షంగా రైతులకు కూడా పంట నష్టం కలగకుండా చేస్తాయి. ప్రకృతి అలా పరంగా అవి మనకు ఎంతో సహాయపడుతూ ఉంటుంది. అటువంటి పాములని నాగుల పంచమి రోజున ఎక్కువగా పూజ చేస్తూ ఉంటారు. నాగేంద్రుణ్ణి పూజించడం హైందవుల ఆచారం. ఈ రోజున పుట్టలో పాలు, మిరియాలు, పూలను పెట్టి నాగదేవతను పూజ చేస్తారు. వెండి, రాగి, రాతి చెక్కలతో చేసిన నాగ పడగలకు భక్తులు అభిషేకం చేస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో 5వ రోజు అనగా శ్రావణ శుద్ధ పంచమి రోజున నాగుల పంచమిగా జరుపుకుంటూ ఉంటారు. బ్రహ్మదేవుడు ఆది శేషులు అనుగ్రహించి ఈ రోజున నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి నాడు నాగదేవతలను పూజించి పుట్టలో పాలు పోస్తారు. నాగపంచమి రోజున నాగదేవతలను పూజించిన వారికి సంవత్సరం పొడవునా ఏ సమస్యలు లేకుండా అన్ని సవ్యంగా నెరవేరుతాయి. అంతా అనుకూలంగా ఉంటుంది. భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాల్లో సర్పము కూడా దైవ స్వరూపమే. ఆదిశేషుడు విష్ణుమూర్తికి పాము సర్పము, వాసుకి పరమేశ్వరుడికి కంఠాభరణం, వినాయకుడికి నాగయజ్ఞోపతుడు. ఒక్కసారి వీరపంచాయతీ దంపతులకు ఆనందక్షకుడు, తక్షకుడు, వాసుకి నవకుడు, శంకరుడు, పటోకరుడు, ఉగ్రకుడు, పిలకాడు, ఐదోవంతుడు వారు జన్మించిన కనబడిన వాళ్ళందరినీ కాటు వేస్తూ భయభ్రాంతులకు చేసేవారు. దానితో సకల దేవతలు బ్రహ్మను వేడుకోగా ఆయన కోపగించి తల్లి శాపానికి గురి అయి ఆ నాగులంతా కూడా నశిస్తారని శపించాడు. అప్పుడు ఆ వాసుకు మొదలైన నాగులంతా వింత ఉంది, మమ్మల్ని మీరే సృష్టించి మాకు ఈ విధంగా శాపం ఇవ్వటం న్యాయమా అని వేడుకున్నారు. విషపూరితంగా పుట్టినంత మాత్రాన అందరినీ కాటు వేసి ప్రాణకోటిని నశింప చేయటం తప్పు కాదా అని నిష్కరించగా ఏ ప్రాణిని హింసించరాదు, గరుడ మంత్రం చదివే వారిని ఔషధమని సమయత్తుడు తప్పించుకునుటకు తిరగకండి, దేవతలకు వికృతంగా జ్ఞానులైన మీరు మేము స్నాన గౌరవాలను నిలుపుకోండి, వారి భక్షులైన సజీవులుగా మారండి, నాగులంతా భూగర్భంలో నివసించండి అని బ్రహ్మ శాసించగా వారందరూ ఆయా ఆజ్ఞను శిరసావహించారు. దానితో దేవతలంతా నాగులను ప్రశంసించారు. నాగులను భూలోకవాసులంతా ప్రార్థనలు చేశారు. దివ్య ప్రభావన సంపత్తుడైన నాగజాతికి కృతజ్ఞత పూర్వకంగా నాగుల జన్మదినమైన నాగపంచమి రోజున వారిని పూజ చేయటం మొదలుపెట్టారు. నాగుల పంచమి అని గరుడ పంచమి అని కూడా అంటారు. ఎందుకంటే శ్రావణ శుద్ధ పంచమి రోజున కష్ట ప్రజాపతికి భార్యులైన వితంతకు గరుత్మంతుడు నాగులు జన్మించారు. ఈ రోజున గరుడ పంచమి నాగపంచమి చేసుకుంటూ ఉంటారు. గరుత్మంతుడు సూర్య రథసారథి అయిన అనువునికి తమ్ముడు, మేరు పర్వతంలో సమానమైన శరీరం గలవాడు. సప్త సముద్రాల్లో జలనంతటిని కూడా ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్క బలం గలవాడు. అందుకే అతన్ని సువర్ణు అనే పేరు కూడా వచ్చింది. ఈ రోజున గరుత్మంతుణ్ణి స్మరించాలి. శ్రావణ శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలా కలిసి రావటం చాలా విశేషం. ప్రతిరోజు శ్రావణ మాసంలో వహించే నది స్నానాలు దండిగా, పచ్చదనంతో పొలాలు, శ్రావణ మాసం కలకలలాడుతూ ఉంటుంది. ఆధ్యాత్మికత వైభవానికి, సంస్కృతి వైభోగానికి ప్రత్యేక నిలిచే పవిత్ర మాసం ఇది శ్రావణ మాసం. శ్రావణ నా రూపమే అని స్వయంగా పరమేశ్వరుడు ప్రకటించాడు. ప్రాముఖ్యత ఉన్న వాసం శుక్రవారం వచ్చిందంటే ఆడపిల్లలు దగ్గర నుంచి ముత్తైదువులు ముసలివారి వరకు కూడా తలస్నానాలు చేసి నూతన దుస్తులను ధరించి లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజలు చేసుకొని వీధిలోని తోటి ముత్తైదులకు ఇంటికి పిలిచి వారి కాళ్లకు పసుపు రాసి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి ఆకు వక్క పండు గాజులతో కూడిన తాంబూలం ఇచ్చి వారి దీవెనలు తీసుకోవడం జరుగుతుంది. ఈ మాసంలోని అన్ని శుక్రవారంలోనూ ముత్తైదులకు తమ ఇళ్లలో పూజలు చేసుకొని బేసీ సంఖ్యలోని ముత్తైదులు ఇంటికి వెళ్ళి తాంబూలాన్ని తీసుకుంటారు. ఉదయం ఇంట్లోని పూజలు నిర్వర్తించుకొని సాయంత్రం వేళ లక్ష్మీ ఆలయాల్లో స్మరించుకుంటూ ఉంటారు. ఇక్కడ జరిగే ప్రత్యేక పూజలు కార్యక్రమాల్లోనూ పాల్గొంటారు. ఇంట్లో మాత్రం శుక్రవారం ఖచ్చితంగా ఈ నెలలో ప్రతి శుక్రవారం పూజలు చేయాల్సిందే. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున మాత్రం ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. పవిత్రమైన ఈ రోజున పొట్లకాయను కూరను మరియు బీరకాయను కూరను అలాగే బెండకాయ కూరను పొరపాటున కూడా తినకూడదు. ఎందుకంటే ఈ కూరగాయలు పాములకు సంకేతాలు. ఈ రోజున ఈ కూరగాయలను కోసినా వండినా తిన్నా నాగదేవతలను కోపానికి గురి అవుతారు. సర్పదేవతల కోపానికి గురి అవుతారు. మహాపాపం తగులుతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. అప్పుల పాలైతారు. దరిద్రం పట్టి కష్టాలు అనుభవిస్తారు. కనుక ఈ రోజున పొట్లకాయను, బీరకాయను, బెండకాయను కూరగాయలు తినకూడదు. కూరల రూపంలోనే కాదు, పచ్చళ్ళ రూపంలోను, స్వీట్ల రూపంలోను, ఏ రూపంలోనూ కూడా తినకూడదు. ఈ రోజున పుట్టలోనూ పాలు పోసేవారు కత్తితో లేదా చాకుతో కోసిన తరిగిన కూరలేమి తినకూడదు. కొంతమంది ఉపవాసం ఉంటారు, కొంతమంది ఈ తరగని పదార్థాలు వండుకొని తింటారు. కాబట్టి టమాటాను పిసికి ఆలుగడ్డలు ఉడకపెట్టి తినవచ్చు, లేదా పప్పును ఉడకబెట్టి టమాటాలను పిసికి వండుకోవచ్చు, తినవచ్చు. బెండకాయను, బీరకాయను, పొట్లకాయను తినకూడదు. జస్ట్ పప్పు టమాటా వండుకొని తినవచ్చు. కానీ ఈ రోజున పొట్లకాయ, బీరకాయ, బెండకాయ మాత్రం అస్సలు తినకూడదు. కాదని తింటే మాత్రం సర్పదేవతల శాపానికి గురి అవుతారు. చేతిలో పైసా కూడా మిగలదు. వీటితో పాటు ఈరోజు గుడ్లు, మాంసం, చేపలు, రొయ్యలు, పీతలు, చికెన్, మటన్ ఇవేవి కూడా తినకూడదు. చాలామంది గుడ్డుని నాన్ వెజ్ కింద ప్రకటించరు. అటువంటి వారు పండగలప్పుడు పర్వదినాల్లో గుడ్డును తినేస్తూ ఉంటారు. కానీ నాగపంచమి రోజున మాత్రం ఇలా చేయవద్దు. ఎందుకంటే ఈ రోజున గుడ్డును తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది. ఎవరు కూడా తినకూడదు. గుడ్డుతో పాటు చికెన్, మటన్, రొయ్యలు, ఫిష్, చేపలు ఇవేమీ తినకూడదు. ఇవేమీ కూడా తినవద్దు. చాలా చాలా వరకు ఇవేవి తినకూడదు. ఈరోజు నాన్ వెజ్ టచ్ చెయ్యరు. ముఖ్యంగా ఆడవారు ఈ రోజున నీచు తినకుండా జాగ్రత్తగా ఉంటారు. కానీ కొంతమంది మగవారు నాన్ వెజ్ తీసుకొని వచ్చి ఆడవారిని వండమని ఇబ్బంది పెడుతూ ఉంటారు. దయచేసి మగవారు ఎవ్వరు కూడా ఇలా చేయవద్దు. ఆడవారు కూడా ఖచ్చితంగా ఈరోజు నాన్ వెజ్ వండనని చెప్పేయండి. కూరగాయల రూపంలోనే కాదు, బయట నూడిల్స్ బండ్ల దగ్గర egg noodles, chicken noodles, egg Manchuria, chicken Manchuria, పిజ్జాలు, బర్గర్లు ఇవేమీ కూడా నాన్ వెజ్ ఐటమ్స్ తినవద్దు. కాదని ఈరోజు నాన్ వెజ్ ఐటమ్ తిన్నారంటే మాత్రం 7 జన్మల దరిద్రం పడుతుంది. సర్పదేవతల ఆగ్రహానికి గురి అవుతారు. పొట్లకాయ, బీరకాయ, బెండకాయ, నాన్ వెజ్ ఈ 4 రకాల కూరగాయలను ఈరోజు ఎవ్వరు తినవద్దు. కాదని తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది. నాగ దోషాలు కలుగుతాయి. ఈ రోజున పొరపాటున ఈ కూరను వండినా తిన్నా పరమ దరిద్రాన్ని అనుభవిస్తారు. భవిష్యత్తులో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటారు. అప్పుల బాధలతో, సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. భవిష్యత్తులో తీవ్ర అనారోగ్యాల బారిన పడతారు. ఈ రోజున ఈ కూరను తింటే నరకానికి పోతారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వారు అవుతారు. ఈరోజు తప్పక ఈ ఆహార నియమాలను పాటించి సంతోషంగా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.